నమస్తే, welcome to prime time. నేను రాజేష్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన నేటితో ముగియనుంది. తెలంగాణలో పెట్టుబడులను ఆకర్షించేందుకు అమెరికా, సౌత్ కొరియాలో పర్యటించిన సీఎం రేవంత్ రేపు హైదరాబాద్కు చేరుకున్నారు. ఇక 10 రోజులుగా విదేశీ పర్యటనలో ఉన్న సీఎం బృందం అమెరికా, కొరియాలోని వివిధ కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. పెట్టుబడులపై ఒప్పందాలు కుదుర్చుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలు, ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను సీఎం వివరించారు. కొరియాలో రెండవ రోజు పర్యటిస్తున్న సీఎం రేవంత్ బృందం వివిధ కంపెనీల ప్రతినిధులతో చర్చలు జరిపింది. ఇక Korea textile federation chairman క్యాక్సంగ్, vice chairman sowing జూతో సహా 25 అగ్రశ్రేణి టెక్స్టైల్ కంపెనీల అధినేతలతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు రేవంత్. ప్రముఖ ఆటోమోటివ్ కంపెనీ హ్యుందై తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. ఇప్పటికే గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన వరంగల్లోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో దక్షిణ కొరియా నుంచి పెట్టుబడులకు ఒప్పించింది సీఎం టీం. ఇక మూసీ ప్రక్షాళన చేపట్టనున్న తరుణంలో హెన్ రివర్ ను కూడా పరిశీలించారు సీఎం రేవంత్. పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో చిన్నారుల మృతి బాధాకరమని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి. పెద్దాపూర్ పాఠశాలను సందర్శించిన ఆయన గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే పాఠశాలల్లో ఇలాంటి దుస్థితి నెలకొందన్నారు. పాఠశాలల్లో వసతులపై దృష్టి పెడతామని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని అన్నారు భట్టి విక్రమార్క.
విద్యా వైద్యం పైన ప్రత్యేక దృష్టి సారించాలి ప్రభుత్వం అని చెప్పి పెద్ద ఎత్తున నిధులు కేటాయించాం. మనం గత కొన్ని సంవత్సరాలుగా ఈ పాఠశాలల మీద ఇంత నిర్లక్ష్యంగా వదిలేసుకోబట్టే ఈరోజు ఇటువంటి దుస్థితి ఏర్పడింది. ఈ సంఘటన జరగకముందే వీటన్నిటిని ఆలోచన చేసి సంవత్సరానికి 5,000 కోట్ల రూపాయలు ఇటువంటి పాఠశాల నిర్మాణానికి కావాల్సిన విధంగా నిధులు కేటాయించాం. మేము ఎంత గొప్ప ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి సమయంలో దురదృష్టం ఇక్కడ ఇద్దరు చిన్నారులు చనిపోవటం అనేది నిజంగా కలిసివేస్తాం. ప్రతి స్కూల్లో కూడా మెడికల్ సంబంధించి అట్లాగే స్నేక్ బైట్ కూడా మెడిసిన్ లేదని చెప్తా ఉన్నారు. ప్రతి స్కూల్లో ఎమర్జెన్సీ మెడిసిన్ ఉండాల్సిందే. ఆడ పారామెడికల్ స్టాఫ్ ఉండాలి స్నేక్ బైట్కి సంబంధించి. ఎందుకంటే అది రోజుల తరబడి ఆగే సమస్య కాదు. దాని గంటల్లోనే నిమిషాల్లోనే నిర్ణయం తీసుకుంటేనే మనిషి బతకడానికి అవకాశం ఉంది.
సీతారామ ప్రాజెక్టును ఈ నెల 15న ప్రారంభించనున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఆ రోజున 3 పంప్ హౌజ్లను ఓపెన్ చేయబోతున్నట్టుగా మంత్రి తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇరిగేషన్ శాఖను గాడిలో పెట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రాజెక్టులను నాశనం చేశారని, లక్ష కోట్లు ఖర్చు పెట్టి డబ్బులు వృధా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన.
10 ఏళ్ళు అధికారంలో ఉన్న పెండింగ్ ప్రాజెక్ట్స్ పూర్తి చేయలేదు. ఈరోజు మేము ఇరిగేషన్ శాఖకి హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చి మాక్సిమం ఫండ్స్ కేటాయిస్తూ ముందుకు తీసుకుపోయి కొత్త ఆయకట్టు క్రియేట్ చేయడం, అదేవిధంగా కొంత స్టెబిలైజేషన్ చేయడానికి ముందుకు పోతుంటే అనేక రకాల తప్పుడు విమర్శలు చేస్తుంటే I thought ఈరోజు మరి శ్రీనివాస్ రెడ్డి గారు నేను we must set the record straight. నిన్న హరీష్ రావు గారు మాట్లాడిన విషయాలు, అసలు ఈ ప్రాజెక్టు వెనక్కిపోతే just put that Rajiv Sagar Indira Sagar slide. వాస్తవంగా రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇదే ప్లేస్ లో Rajiv lift irrigation scheme and Indira Rudramakota lift irrigation scheme అని ప్లాన్ చేయబడింది.
మహిళల భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి సీతక్క. మహిళా భద్రతపై సమీక్ష నిర్వహించిన సీతక్క 5 రోజుల పాటు రాష్ట్రంలో స్పెషల్ డ్రైవ్ చేపడతామన్నారు. మహిళలపై దగ్గర వ్యక్తులే వేధించడం బాధాకరమన్న సీతక్క వారిలో మనోస్థైర్యాన్ని నింపేలా స్పెషల్ యాక్షన్ చేపడతామన్నారు. విద్యా సంస్థలతో పాటు పురుషులకు వేధింపులకు గురి చేయకుండా అవగాహన కల్పిస్తామన్నారు. అందుకోసం మహిళా మంత్రులతో పాటు ఉన్నతాధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తామని తెలిపారు Seethakka. Hyderabad regional ring road కోసం సెప్టెంబర్ 2వ వారంలోగా భూసేకరణ పూర్తి చేయాలన్నారు CS Santikumari. Regional ring road నిర్మాణ పనుల పురోగతిపైన ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎస్ భూసేకరణ వేగవంతం చేయాలని అధికారులకు సూచించారు. భూసేకరణకు సంబంధించిన నష్టపరిహారం అందించడంపైన ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. భూములు కోల్పోతున్న రైతులకు న్యాయంగా నష్టపరిహారం అందేలాగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు ఆమె. రైతులకు సరైన నష్టపరిహారం అందే విధంగా జిల్లా స్థాయిలో కలెక్టర్ల అధ్యక్షతన కమిటీలను ఏర్పాటు చేసి మార్కెట్ విలువ ఆధారంగా పరిహారాన్ని అందించాలని సూచించారు. ఇక కోర్టు కేసులపై కూడా ప్రత్యేక చొరవ తీసుకుని త్వరితగతిన పరిష్కారమయ్యేలా చర్యలు చేపట్టాలని కలెక్టర్లను ఆదేశించారు సీఎస్. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చేందుకు సహకరించాలని అందులో కోరారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఫలాలను అందించాలని, పేదల సొంతింటి కలను సాకారం చేయాలని కోరారు కిషన్ రెడ్డి. తెలంగాణలో ఇళ్లు లేని పేదలు ఉన్నప్పటికీ 2018లో అప్పటి ప్రభుత్వం కేంద్ర సర్వేలో భాగం కాలేదన్నారు. అందుకే తెలంగాణలో పేదలకు సొంత ఇంటి కల కలగానే మిగిలిపోయిందని ఆ లేఖలో పేర్కొన్నారు కిషన్ రెడ్డి. తెలంగాణలో ఆవాస్ యోజన స్కీమ్కు అర్హులైన వారి జాబితాపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి త్వరగా లిస్టు పంపించాలని కోరారు. సుంకిశాల ప్రాజెక్టు ప్రాంతంలో బీజేపీ ఎమ్మెల్యేల బృందం పర్యటించింది. ప్రాజెక్టులో కూలిపోయిన రిటైనింగ్ వాల్ ప్రాంతాన్ని పరిశీలించారు. నిర్మాణ సంస్థ నిర్లక్ష్యంతోనే వాల్ కూలిపోయిందని ఆరోపించారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. అధికారుల అనుమతి లేకుండా టన్నెల్ ఓపెన్ చేయటం వల్లే వాల్ కూలిపోయిందని, ఘటనపై బాధ్యత ఎవరు తీసుకుంటారంటూ ప్రశ్నించారు.
మరి ఎవరి పర్మిషన్ తోటి మీరు ఆ టన్నెల్ ఓపెన్ చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక్కడ అధికారిని అడిగితే మాకు తెలియదు, మా పర్మిషన్ లేకుండానే టన్నెల్ ఓపెన్ చేయడం వల్ల కూలిపోయిందని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. పూర్తిగా మీ తప్పిదమైనప్పటికీ మీరు ఎందుకోసం ఈ టన్నెల్ ఓపెన్ చేశారు, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. మొన్న మంత్రులు వచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి చిన్నగా అది అతి చిన్న కొలాప్స్ అయింది, చాలా చిన్న నష్టం జరిగింది అంటున్నాడు. ఇప్పటి వరకు ఎంత నష్టం జరిగిందో కమిటీ చెప్పలేదు, ఎంత నష్టం జరిగిందో అధికారులు అంచనా వేయలేదు. మరి మంత్రులకు ఎందుకు చిన్న కనబడుతుందో మాకు అర్థమైతలేదు.
తాను అభిమానించే వాళ్లే తనను అవమానించేలా మాట్లాడుతున్నారని, తన జిల్లాకు నీరు రావాలని ఆరాటం తప్ప తనకు సొంత ప్రయోజనాలేవీ లేవని అన్నారు రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మంలో మీడియాతో మాట్లాడుతూ ఆయన భావోద్వేగానికి గురయ్యారు. మాజీ మంత్రి హరీష్ రావు తనపై మాట్లాడటం కరెక్ట్ కాదన్నారు ఆయన. సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో వచ్చానని, ఈ విషయం బీఆర్ఎస్ పార్టీకి చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానని అన్నారు తుమ్మల.
ఈ ప్రభుత్వంలో జరిగే కార్యక్రమాల మీద అవాకులు చవాకులు పెరగటం, 6 నెలలకే ఆడిపోసుకోవటం, 6 నెలల్లో ఈ యొక్క విధ్వంసం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని చెప్పుకోవటం మీకే తగు. మీ నిర్వాహకం వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల, మీ అవినీతి వల్ల జరిగినటువంటి అరిష్టాలు. ఇవాళ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఆ పరిస్థితులు ఎందుకున్నాయి? మీరు పెట్టినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ లో పిల్లలు ఆ బాధలు ఎందుకు పడుతున్నారు? ఇవాళ ఓదారుస్తున్నారు మీరు. ఈ 10 సంవత్సరాలు మీ కళ్ళకు కనపడే ఆయన లెట్రిన్స్ లేకుండా, బాత్రూములు లేకుండా, కనీసం పండుకోవడానికి స్థలం లేకుండా, ఇష్టం వచ్చినట్టు ఏ సౌకర్యాలు లేకుండా ఏర్పాటు చేసి దానికి ఈ ప్రభుత్వం కారణమా? ఇంకా మేము కట్టేటటువంటి రుణమాఫీ పూర్తే కాలేదు. రేపు ముఖ్యమంత్రితో 2 లక్షల రుణమాఫీ చేపిస్తున్నా. అయ్యాక కూడా ఇంకా చాలా మందికి ఇవ్వాల్సిన 2 లక్షల పైగా కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కేవలం 30,000 కోట్లతోటి ఇప్పుడు 18,000 కోట్లు మాత్రమే అయింది. అవ్వకముందే మీరు ప్రజలకు మొత్తం తెలుసుకొని మనం నిర్ణయించారు. పార్లమెంట్ లో కూడా సక్రమమైన నిర్ణయం చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా విఘ్నులైనటువంటి మీరు, 10 సంవత్సరాల పాలనలో ఉన్నటువంటి మీరు ఈ జరిగే కార్యక్రమాలకి సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, మేలైన పద్ధతులను అవలంబించేటట్టుగా మీరు ఇవ్వండి తప్ప మీరు చేసినటువంటి అరాచకానికో, అరిష్టానికో, అవినీతికో మూలమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసేటటువంటి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం.
హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై ఎమ్మెల్యే దానం సంచలన వ్యాఖ్యలు చేశారు. రంగనాథ్ కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్టుగా ఉంది అంటూ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. అందుకే తనపై కేసులు పెడుతున్నారంటూ విమర్శలు గుప్పించారు. అధికారులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారని, తాను మాత్రం ఇక్కడే ఉంటానని అన్నారు. నందగిరి హిల్స్ హుడా లేఅవుట్లో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందనే తాను అక్కడకు వెళ్లానని చెప్పుకొచ్చారు. జరిగిన విషయాన్ని రంగనాథ్ దృష్టికి తీసుకువెళ్లారని, ప్రజల సమస్యలు పరిష్కరించడం ప్రజాప్రతినిధిగా తన బాధ్యతని అన్నారు. ఈ విషయంపై సీఎంకు ఫిర్యాదు చేస్తానని ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలిపారు.
వారికి రాకపోకలు ఇబ్బందులు అవుతున్నాయి. మనం అలా ట్రైబల్స్ని మనము అంటరాని వానిగా చూడొద్దు అని చెప్పి నేను మెసేజ్ కూడా పంపించాను. దానికి నాకు రిప్లై రాలేదు. అయితే ఒక ఎమ్మెల్యేగా అది నా రైట్, అది నా ఫండమెంటల్ రైట్. అది నేను పోతాను, ప్రజలు ఎక్కడ సమస్య ఉన్నా పోతాను. ఇలా కాదు ఇంకా 100 కేసులు పెట్టినా నేను పోతాను. వీళ్ళ మీద, అధికారుల మీద నేను ప్రివిలేజ్ మోషన్ ఇస్తున్నా. ఎందుకంటే నా నియోజకవర్గానికి పోవద్దని చెప్పడానికి వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఏం అధికారం ఉంది? కాబట్టి నేను ప్రివిలేజ్ మోషన్ కూడా ఇవ్వబోతున్నా వాళ్ళ మీద. ఎందుకంటే ఇలాగా హద్దుమీరి ప్రవర్తిస్తూ ఉన్నారు. హద్దు ఎంత ఉందో అంత పని చేసుకుంటే వాళ్ళకు మంచిది, మాకు మంచిది. అధికారులు ఏదో డిపార్ట్మెంట్ పరంగా అది ఉంటే అక్కడ మీరు ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు. ప్రధానంగా జిహెచ్ఎంసీ.
ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని అన్నారు ఎంపీ బలరాం నాయక్. ప్రజల కోసమే తామంతా ఉన్నామని అన్నారు. మహబూబాబాద్లో లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే మురళీనాయక్తో కలిసి పంపిణీ చేశారు. బలరాం నాయక్ అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలాగా చర్యలు తీసుకుంటామని, రైతు బంధు, ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే మహిళలకు మహాలక్ష్మి పథకంలో భాగంగా నెలకు 2000 రూపాయలను కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు తులం బంగారాన్ని అందిస్తామన్నారు.
స్టేట్ స్కీమ్స్ ఎవరు మాట్లాడినా మీరు నమ్మొద్దు. సెంట్రల్ స్టేట్ లో వచ్చిన స్కీములు మొత్తం ప్రజలకే అందజేస్తారు తప్ప డైరెక్ట్ ఎవరికి ఇచ్చేది లేదు. ప్రజాప్రతినిధులకు అందరం కూడా మీ పక్షానే పనిచేయాలని తప్ప తపన తప్ప ఇంకోటి లేదు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందనేది కూడా మీరు అర్థం చేసుకోండి. పెన్షన్లు అందరికి వస్తాయి. ఇందిరమ్మ ఇల్లు మేము తప్పకుండా అందరికి ఇస్తామమ్మా. 100% ఇందిరమ్మ ఇల్లు కూడా స్టెప్ బై స్టెప్ అందరికి వస్తుంది.
కేంద్ర ప్రభుత్వానికి అన్ని రాష్ట్రాలు సమానమే అన్నారు కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే. తెలంగాణ ప్రభుత్వం అడిగిన ప్రతిపాదనలకు కూడా కేంద్రం నిధులిస్తుందని స్పష్టం చేశారు. తెలంగాణ అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందన్నారు. సోషల్ జస్టిస్ పై తెలంగాణ అధికారులతో సమీక్ష నిర్వహించిన రామ్దాస్ అథవాలే రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ గురించి అడిగి తెలుసుకున్నారు.
जो भारत सरकार की स्कीमें है, सरकार कौन सी पार्टी की है इसका विचार नहीं होता है। ऑटोमेटिकली उस राज्यों को फंड जाता है। जिस तरह नेशनल हाईवे है तो सरकार कांग्रेस के इसीलिए इधर पैसा नहीं देना ऐसा नहीं होता है। आंध्रा को जिस तरह स्पेशल पैकेज दिया, उनकी बहुत सालों से मांग थी। तेलंगाना और आंध्रा अलग होने के बाद वो अमरावती में उनकी कैपिटल का जो काम है पूरा रुक चुका था, इसीलिए भारत सरकार ने अनेक स्कीम में पैसा दिया।
తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వ వసతి గృహాలపై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. విద్యార్థులకు అందించే ఆహార పదార్థాలతో పాటు వసతి గృహాల్లో తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో విస్తుపోయే విషయాలు వెలుగు చూశాయి. మొత్తం 10 వసతి గృహాల్లో తనిఖీలు నిర్వహించగా వంటశాలలో అపరిశుభ్రత, తాగునీటి సదుపాయం సక్రమంగా లేకపోవటాన్ని గుర్తించారు. నాణ్యత లేని ఆహారంతో పాటు కుళ్లిపోయిన కూరగాయలతో వంట వండుతున్నట్టుగా ఏసీబీ గుర్తించింది. ఇక హాస్టల్లో పరిస్థితిపైన ప్రభుత్వానికి పూర్తి నివేదిక అందించనున్నట్టుగా ఏసీబీ అధికారులు స్పష్టం చేశారు. రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ఏసీబీకి చిక్కారు. ఆయనతో పాటు collectorate senior assistant Madan Mohan Reddy కూడా పట్టుబడ్డారు. ధరణి పోర్టల్లో నిషేధిత జాబితా నుంచి భూమిని తొలగించేందుకు జాయింట్ కలెక్టర్ 8 లక్షల రూపాయల లంచాన్ని డిమాండ్ చేశారు. డబ్బును సీనియర్ అసిస్టెంట్ ద్వారా జేసీ తీసుకున్నారు. ఈ క్రమంలో ఏసీబీ అధికారులు దాడి చేసి జేసీ, సీనియర్ అసిస్టెంట్ ను పట్టుకున్నారు. మరోవైపు నాగోల్లోని జేసీ భూపాల్ రెడ్డి నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. ఇంటిలో 16 లక్షల రూపాయల నగదు, కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అనంతరం ఏసీబీ కోర్టుకు తరలించగా 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. దీంతో వీరిని చంచల్గూడ జైలుకు తరలించారు ఏసీబీ అధికారులు. సంగారెడ్డి జిల్లాలో డీజీపీ జితేందర్ పర్యటించారు. క్రైమ్, లా అండ్ ఆర్డర్ పైన జిల్లా పోలీసులతో రివ్యూ నిర్వహించారు. సంగారెడ్డి పోలీసుల పనితీరును ప్రశంసించారు. ప్రజలు సంతోషంగా ఉండేలా పోలీసుల సేవలుండాలని సూచించారు డీజీపీ జితేందర్. హైదరాబాద్లో క్రైమ్ రేట్ పెరిగిందని కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారన్నారు.
నార్కోటిక్స్ విషయంలో మన జీరో టాలరెన్స్ ఉండాలి. తర్వాత బేసిక్ పోలీసింగ్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ రావాలి. Citizen should be happy. For various reasons I don't want to spell because it may not be appropriate on my behalf to talk like this, but definitely crime rate has not increase. Like చాలామంది చెప్పారు సిటీలో మర్డర్స్ ఎక్కువ అయిపోయినాయి. ఎట్లా ఎక్కువైనాయి? లాస్ట్ ఇయర్ కూడా 48 అయినాయి, ఇప్పుడు కూడా 48 అయినాయి. సో ఎట్లా ఇంక్రీజ్ అయింది? ఏం లేదు, జరగలేదు. Only some people who want to blame the police and other agencies, they are saying it. అట్లాంటి ఏం లేదు.
కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు పర్యటన ఖరారైంది. ఈ నెల 15న సీఎం చంద్రబాబు గుడివాడకు వెళ్లబోతున్నారు. మధ్యాహ్నం 12:30 గుడివాడలోని ఎన్టీఆర్ స్టేడియానికి చేరుకోనున్న చంద్రబాబు అక్కడి నుంచి రామబ్రహ్మ మున్సిపల్ పార్కుకు చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ను ప్రారంభిస్తారు. మధ్యాహ్నం 1:30 తిరిగి పయనమవుతారు. సీఎంగా ఎన్నికైన అనంతరం తొలిసారి చంద్రబాబు గుడివాడకు వస్తూ ఉండటంతో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నామినేషన్ల పర్వం ముగిసింది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణతో పాటు స్వతంత్ర అభ్యర్థిగా షఫీయుల్లా నామినేషన్ దాఖలు చేశారు. పోటీకి టీడీపీ దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకుంది. రేపు నామినేషన్ల పరిశీలన ఉండనుండగా ఆగస్టు 16 వరకు ఉపసంహరణకు గడువుంది. ఈ నెల 30న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. బియ్యం అక్రమ రవాణా చేయాలన్న ఆలోచనను విరమించుకోవాలని వ్యాపారులకు హెచ్చరించారు మంత్రి నాదెండ్ల మనోహర్. కాకినాడ యాంకరేజ్ పోర్టు దగ్గర చెక్పోస్టును పరిశీలించిన ఆయన ఎన్ఫోర్స్మెంట్ విషయంలో వెనక్కు తగ్గేది లేదన్నారు. చెక్పోస్టుల వల్ల జాప్యం జరుగుతోందనే సాకుతో అక్రమ వ్యాపారం జరుగుతోందని మరో చెక్పోస్ట్ ఏర్పాటు చేసి ఆలస్యం కాకుండా చూస్తామని తెలిపారు నాదెండ్ల మనోహర్.
ఎన్ఫోర్స్మెంట్ అనేది మాత్రం కాంప్రమైజ్ లేదు. చెక్ పోస్ట్ పెట్టకూడదు, చెక్ పోస్ట్ పెడితే ఇబ్బంది అవుతుందనే భావన, ఆలోచన ఎవరికైనా ఉంటే దయచేసి విరమించుకోండి. ఎందుకంటే కాకినాడ పోర్ట్ ఏర్పాటు చేసింది లీగల్ యాక్టివిటీస్ కోసం, ఈ ప్రాంతానికి మంచి పెట్టుబడులు రావడం కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. సో కాకినాడ పోర్టు ఏ కుటుంబానికో ఒక వ్యక్తికో సంబంధించింది కాదు, ఈ రాష్ట్ర ప్రజల ఆస్తి ఇది. ఆస్తి కాపాడాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంటుంది. సో ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ కూడా కాకినాడ పోర్టు నుంచి వాళ్ళు సాగించుకోవాలనుకుంటే మాత్రం అది జరగదు. ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు, వేగంగా జరగాలి. బార్జులు ఆగిపోతున్నాయి, షిప్పులు ఆగిపోతున్నాయి అనే ఆవేదన వాళ్ళు కూడా మాతో వ్యక్తపరిచారు అసోసియేషన్స్. తప్పకుండా దానికి వెసులుబాటు కల్పించడానికి ఈ రోజు నుంచి ఇంకొక చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. సో లారీలు వచ్చి గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు.
ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగులకు గుడ్ న్యూస్ తెలిపింది రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ స్థానికత ఉన్న ఉద్యోగులను రిలీవ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి కేటాయించిన 122 మంది నాన్ గెజిటెడ్ ఉద్యోగులను రిలీవ్ చేసింది ఏపీ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చిన అభ్యర్థన మేరకు వారిని తెలంగాణకు రిలీవ్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణకు రిలీవ్ అవుతున్న ఉద్యోగులు తమ కేడర్లోని చివరి ర్యాంకులో మాత్రమే విధుల్లో చేరుతారని స్పష్టం చేసింది. మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ వ్యవహారంలో 9 మందిపై కేసు నమోదు కాగా జోగి రాజీవ్ A1గా ఉన్నారు. రాజీవ్ను అరెస్ట్ చేసి గొల్లపూడి కార్యాలయానికి తరలించిన ఏసీబీ అధికారులు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందని ఫైర్ అయ్యారు మాజీ మంత్రి జోగి రమేష్. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ ఆరోపించారు ఆయన. రాజకీయంగా తనను అణిచివేయాలనే ఆలోచనతో తన కుమారుణ్ణి కేసులో ఇరికిస్తున్నారని అన్నారు జోగి రమేష్.
రాజకీయంగా ఒక కుట్ర ఇది తప్ప జోగి రమేష్ని అణిచివేయాలా, జోగి రమేష్ కుటుంబాన్ని హింస పాలు చేయాలా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్తా ఉన్నా, నా మీద కక్ష తీర్చుకో, అంతేకాని అభం శుభం తెలియని పిల్లల్ని వాళ్ళు ఏం చేశారు? అమెరికాలో ఎంఏ చేసి డెలాయిట్లో జాబ్ చేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయే పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేశారు? ఇంత దుర్మార్గమైన క్రీడకి రెడ్ బుక్ రాజ్యాంగం, మీ రాజ్యాంగం చూస్తా ఉన్నాం. మీరు 2 నెలల 15 రోజులు మీరు చేస్తున్న మమ్మల్ని పెడుతున్న ఇబ్బందులు మేము చూస్తున్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు.
తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేస్తామని చెప్పి జోగి రమేష్ భూములను లాక్కున్నారని ఆరోపించారు. వారి కుటుంబ సభ్యుల పేర్ల మీద రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారంటూ విమర్శించారు. ఆ పాపాలు బయటకు వచ్చినందుకే చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు కొల్లు రవీంద్ర.
అగ్రిగోల్డ్ని బాధితులందరికీ కూడా అండగా మేము ఉంటాం, వాళ్ళకి మొత్తం కూడా బకాయిలు చెల్లిస్తామని చెప్పారు. ఒక్క పైసా ఇవ్వలేదు. ఇవ్వకపోగా వాళ్ళ భూముల్ని వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకుని సర్వే నెంబర్లు మార్చేసి ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీదే, జోగి రమేష్ గారు వాళ్ళ కుమారుడి పేరున, వాళ్ళ బాబాయ్ గారి పేరున రిజిస్ట్రేషన్ చేసుకుని సరిహద్దులు మార్చేసి, సరిహద్దు రిజిస్ట్రేషన్ సర్వే నెంబర్లు మార్చేసి దోపిడీ చేస్తే అంటే చూసి చూడనట్టు వదిలేయాలా? వీళ్ళు చేసినటువంటి పాపాలకి ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు జోగి రమేష్ గారు. ఇవాళ అవన్నీ కూడా రాబోయే కాలంలో చేసిన పాపాలు ఎవ్వరూ తప్పించుకోలేరు.
తుంగభద్ర డ్యాం గేట్ పునరుద్ధరణ పనులను ముమ్మరం చేస్తున్నారు అధికారులు. నిపుణులైన ఇంజనీర్లతో తాత్కాలికంగా 19వ గేట్ను అమర్చేందుకు సిద్దమయ్యారు. 1613 అడుగుల ఎత్తు వరకు నీటిని తగ్గించి ఆ తర్వాత గేట్ ఏర్పాటు చేయాలని ముందుగా భావించిన నీరు వృధా కాకుండా 1620 అడుగులు ఉన్నప్పుడే గేట్ అమర్చాలని ఇప్పుడు భావిస్తున్నారు. అందుకోసం సిడబ్ల్యూసీ అనుమతులు తీసుకున్నారు. మరోవైపు కర్ణాటక ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అక్కడ పరిస్థితిని పరిశీలిస్తున్నాయి. నిన్నటి నుంచి తుంగభద్ర డ్యాం పరిస్థితులను పరిశీలిస్తున్న మంత్రులు నిమ్మల, పయ్యావుల రేపటి నుంచే పనులు ప్రారంభమవుతాయని తెలిపారు.
రిజర్వాయర్ కెపాసిటీ ఏదైతే ఉందో దాన్ని 1613కి అంటే టోటల్గా తగ్గిపోయిన తర్వాత ఈ గేట్స్ అమర్చాలంటే ఈజీగా వర్క్ కొంత ముందుకు వెళ్తుంది. కానీ దానివల్ల 105 టీఎంసీల నుంచి 40 టీఎంసీలకి రిజర్వాయర్ కెపాసిటీ పడిపోతుంది. ఫ్యూచర్లో ఫోర్కాస్ట్లో మనకి ఫ్లడ్ వాటర్ రాకపోతే కింద రబీ మాట దేవుడెరుగు, ఖరీఫ్ కూడా నీరు ఉందనేటువంటి పరిస్థితి, త్రాగునీరు కూడా ఇబ్బంది అవుతుంది. ఆ ఉద్దేశంతో కరుణ్ నాయుడు గారు ఇంజనీరింగ్ వీళ్ళందరూ కూడా మళ్ళీ సిడబ్ల్యూసీని ఒప్పించి వాళ్ళు కూడా డైరెక్షన్ పంపించి ఏదైతే 1613 అడుగుల వరకు నీటిని వృధాగా పోనివ్వకుండా అట్లీస్ట్ రేపు మార్నింగ్కి అంటే 1625 అడుగుల నీరు ఉండగా ఈ యొక్క గేట్స్ని ఆపరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
It's an experiment. నీటిని మామూలుగా ఈజీగా ఏంటంటే నీళ్ళన్నీ వదిలేసిన తర్వాత చేసుకునేది ఒక మార్గం, కానీ నీళ్లు ఉండగానే చేయాలి అనేటువంటిది నిపుణులు ఇప్పుడిప్పుడు అంచనాకు వస్తున్నారు. We will take risk. CWC వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు, వాళ్ళ గైడెన్స్ తీసుకుంటున్నారు. అంటే ఆ నీళ్ళని పోతూ ఉన్న స్పీడ్ చూస్తూ ఉంటే అసలు ఎట్లా పని చేయగలరు అని, బట్ వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు ఇవాళ.
తుంగభద్ర డ్యాంను కర్ణాటక సీఎం సిద్దరామయ్య పరిశీలించారు. కట్టను పరిశీలించిన ఆయన డ్యాం పరిస్థితిపై ఆరా తీశారు. అనంతరం ఇంజనీర్లు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. మరమ్మతులకు తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించారు. 70 ఏళ్ల చరిత్రలో గేట్ కొట్టుకుపోవటం ఇదే తొలిసారని అన్నారు సిద్దరామయ్య. ఇక రేపటి నుంచి గేట్ ఏర్పాటు మొదలవుతుందని తెలిపారు. నీటిని రిజర్వ్ చేసేలా చర్యలు తీసుకోవటానికి ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు. మొదటి పంటకు ఇబ్బంది లేదని, డ్యాం గేట్ ఏర్పాటు చేసి వర్షాకాలం లోపల నింపేలాగా చర్యలు తీసుకుంటామన్నారు సిద్దరామయ్య. ఇక రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఏపీ మెడికల్ కళాశాలల్లో ఈడబ్ల్యూఎస్ కోటా నిలిపివేసింది ప్రభుత్వం. జీవోను సవాల్ చేస్తూ దీనిపైన హైకోర్టులో మెడికల్ విద్యార్థులు పిటిషన్ దాఖలు చేశారు. సీట్లు పెంచకుండా ఈడబ్ల్యూఎస్ కోటా ఇస్తే తమకు అన్యాయం జరుగుతుందని విద్యార్థులు వాపోతున్నారు. ఓపెన్ కేటగిరీ విద్యార్థులు నష్టపోతారని పిటిషనర్ తరపున లాయర్ తెలియజేశారు. ఇక జీవోను నిలిపివేస్తూ ఏపీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. తదుపరి విచారణ 6 వారాలకు వాయిదా వేసింది కోర్టు. అదానీ సంస్థల్లో సెబీ చైర్పర్సన్ కు షేర్ ఉంది అంటూ హిండెన్బర్గ్ ఇచ్చిన రిపోర్టు సంచలనం రేపుతున్న వేళ ఏఐసీసీ పోరుబాటుకు సిద్దమైంది. ఇవాళ అన్ని రాష్ట్రాల పీసీసీలతో సమావేశమయ్యారు ఏఐసీసీ చీఫ్ ఖర్గే. అదానీ సంస్థల స్కామ్లో ప్రధానికి నేరుగా ప్రమేయం ఉంది అంటూ ఆరోపణలు చేసింది కాంగ్రెస్ పార్టీ. సెబీ చైర్పర్సన్ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ అదానీ మెగా స్కామ్పై విచారణ జరపాలి అంటూ సమావేశంలో తీర్మానం చేశారు. దీంతో పాటు దర్యాప్తు సంస్థలను కేంద్ర ప్రభుత్వం దుర్వినియోగం చేస్తోంది అంటూ ఆరోపించింది కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు విషయాలపై ఈ నెల 22న దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. 22న అన్ని రాష్ట్రాల్లోని కేంద్ర దర్యాప్తు సంస్థల కార్యాలయాలను ముట్టడిస్తామని సీనియర్ నేత కేసీ వేణుగోపాల్ తెలిపారు.
Honorable Congress President Rahul Gandhi ji already put forward their view very strongly today. The meeting of the General Secretaries and in charges and PCC President unanimously supported that view, and we have adopted that there will be a massive national level agitation on 22nd of August throughout the country. In state headquarters, we will gherao the Enforcement Directorate office. Thousands of Congress workers will gherao the ED office in each state capital. One is SEBI chairman has to be removed from that position. The person who have no credibility at all cannot continue as a SEBI chairperson. Number two, there should be a JPC inquiry on this mega scam.
బీజేపీ పాలనలో అవినీతిని ఎండగట్టేలా కాంగ్రెస్ భవిష్యత్ కార్యాచరణ ఉంటుందన్నారు ఏపీసీసీ చీఫ్ షర్మిల. ఏఐసీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్ని రాష్ట్రాల పీసీసీల సమావేశానికి హాజరైన షర్మిల రాబోతున్న రోజుల్లో చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించామన్నారు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా బీజేపీ వ్యవహరిస్తున్న తీరుపైన పోరాటం చేస్తామని ఆమె తెలిపారు.
బీజేపీ పార్టీ అసలు కరప్షనే లేని పార్టీ అన్నట్టుగా బిల్డప్ ఇస్తుంది, కానీ అది వాస్తవం కాదు అని నిరూపిస్తూ సెబీ లాంటి సంస్థలు, రెగ్యులేటరీ బాడీస్ ను కూడా ఈరోజు బీజేపీ పార్టీ ఎలా తమ గుప్పెట్లో పెట్టుకుని వాడుకుంటుందో, ఎలా అదానీ గ్రూప్ అనేది మోడీ గ్రూప్, అదానీ గ్రూపు మోడీ బెనామీ. అలాంటప్పుడు అదానీని కాపాడే విషయంలో అదానీ గ్రూప్స్ కు సంబంధించి వాళ్ళ షేర్ ప్రైజెస్ రెగ్యులేట్ చేసే విషయం అయితేనేమి, ఇలాంటి ఎన్నో అంశాల మీద కరప్షన్ బట్టబల అయిన ఈ తరుణంలో ఇవన్నీ కూడా క్షేత్రస్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ తీసుకువెళ్లాలని నిర్ణయించింది.
కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్య కేసుపై కోల్కతా హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. కేసు విచారణను సీబీఐకి అప్పగించాలంటూ ఆదేశాలిచ్చింది. ఆధారాలు ట్యాంపరింగ్ జరిగే అవకాశం ఉందని పిటిషన్లు దాఖలు కావడంతో సీబీఐ వెంటనే కేసును టేక్ ఓవర్ చేయాలని తెలిపింది కోల్కతా హైకోర్టు. రేపు ఉదయం 10 గంటలలోపు కేసు డాక్యుమెంట్స్ ను సీబీఐకి అప్పగించాలంటూ పోలీసులను ఆదేశించింది. 5 రోజుల విచారణలో పురోగతి లేదు అంటూ అసంతృప్తి వ్యక్తం చేసిన హైకోర్టు 3 వారాల్లో విచారణకు సంబంధించిన నివేదిక సమర్పించాలని సీబీఐకి తెలిపింది. ఇక డాక్టర్ అత్యాచారం, హత్య ఘటనలో ఆసుపత్రి నిర్లక్ష్యంపైన మండిపడింది హైకోర్టు. ఘటనపై కేసు ఎందుకు నమోదు చేయలేదని ప్రశ్నించింది.
Which are attempted to be suppressed. That is why possibly one civic volunteer is being made the scapegoat, and there was a huge hush-hush. There were statements made to the effect by the Chief Minister that they have no objection in transferring the case to the CBI, but it was made time-bound that after expiry of this particular period of time, we will transfer it to the CBI. But we said that this delay will be very fatal because evidence will be destroyed. So the court has heard the arguments of the parties. Today, the parents of the victim girl, they also were there before the Honorable Court by way of a petition. And I contended on behalf of my petitioners, my clients, that despite this gruesome murder, despite the body being in such a bloodied state and half naked, the police was casual enough to register a suicide case. And it took quite a lot of time for the police to basically register an FIR and thereafter arrest someone. So this was enough to indicate how casual the attitude of the police was, and well, how much seriousness was lacking in so far as this particular investigation is concerned. We are rather thankful and grateful to the Honorable Court That the CBI has been now handed over the investigation. We also wanted the investigation to be monitored by the Honorable Court. Now the court has also directed the CBI to file periodic reports. Everything has been directed to be handed over, anything which forms part of an investigation. And I also prayed personally on behalf of my clients that in the event now that the CBI will be investigating, in the event the parents of the deceased girl, they feel threatened, the CBI should always take all the necessary steps to give them protection under the witness protection scheme.
Business update చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ నష్టాల్లో ముగిశాయి. బ్యాంకింగ్, మెటల్, ఆటో స్టాక్స్ లో అమ్మకాలకు తోడు అంతర్జాతీయ మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలు వెలువడటంతో మార్కెట్లు నష్టాలు చవిచూశాయి. ఇవాళ స్వల్ప నష్టాల్లో ప్రారంభమైన సెన్సెక్స్ కాసేపటికే లాభాల్లోకి వచ్చింది. ఆ తర్వాత నష్టాల్లోకి జారుకొని మార్కెట్లు ముగిసే వరకు నష్టాలతోనే పయనించింది. 692 పాయింట్ల నష్టంతో 78,956 పాయింట్ల వద్ద ముగిసింది. ఇటు నిఫ్టీ 208 పాయింట్లు కోల్పోయి 24,139 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.